హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చేసి పార్ట్ త్రీ. ఈ వీడియోలో వచ్చేసి స్వాతంత్రం గురించి teachers అండ్ sarpanch గారు స్పీచ్ అయితే ఇస్తారు. వీడియో పూర్తిగా చూసి లైక్ చేసుకోండి ఫ్రెండ్స్.
ఈ స్వాతంత్ర వేడుకలను ఉద్దేశించి పాఠశాల హెచ్ఎం గారు ఒక రెండు మాటలు మాట్లాడతారు.
ఇక్కడ వచ్చేసిన గ్రామ ఎంపీటీసీ మరియు sarpanch మరియు రెండు పాఠశాలల చైర్మన్లు, గ్రామ పెద్దలకు, నా తోటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, విద్యార్థులకు డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మనము ప్రతి సంవత్సరం చేసుకుంటూనే ఉన్నాం. పండుగలు అందరూ చేసుకుంటారు. ఏవి జాతీయ పండుగలు. మన పండుగలు అయితే రకరకాల మతాల వాళ్ళు రకరకాల పండుగలు చేస్తారు. కానీ జాతీయ పండుగలు ఈ స్వాతంత్ర దినోత్సవము, Republic Day, Teachers Day, Children's Day, ఇవి అందరూ చేసుకునే పండుగలు. ఈరోజు ప్రత్యేకత తెలుసు కదా, స్వాతంత్రం వచ్చిన రోజు. స్వాతంత్రం రాకముందు మనము ఎవరిచే పరిపాలించబడినాము, ఎంతమంది ఎవరెవరు పోరాడినారు, వాళ్లకు ఏ విధంగా మనము స్మరించుకుంటున్నాము అనేది అందరూ కూడా చాలా చాలా విషయాలు మాట్లాడతారు. టైం చాలా అయిపోయింది, కానీ మామూలుగా ఎర్రకోటలో ఏడు గంటలకే వదిలే జెండా ఎగరేస్తారు కదా. ఇస్తాము, అందరు కూడా అన్ని విషయాలు తెలియజేస్తారు. త్వర త్వరగా తెలియజేయాలని కోరుతున్నాను. Next sir, thank you all of you. Once again Independence Day శుభాకాంక్షలు.
నెక్స్ట్ తదుపరి మన స్వాతంత్ర దినోత్సవ కార్యక్రమాన్ని పురస్కరించుకుని మన sarpanch.
ఈ వేదికని అలంకరించిన ఇద్దరు ప్రధాన ఉపాధ్యాయులకు మరియు ఉపాధ్యాయులకు, గ్రామ పెద్దలకు, విద్యార్థి విద్యార్థులకు, ఇక్కడికి అందరూ ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు ముఖ్యంగా ఎందుకోసం జరుపుకుంటున్నామంటే, పూర్వకాలం రెండు వందల సంవత్సరం మన దేశాన్ని బ్రిటిష్ వాళ్ళు పరిపాలించారు. ఎంత ఘోరాతి ఘోరంగా పరిపాలించినారంటే బానిసతత్వం చేసి హింసించి ఎంత కష్టపడ్డా పెట్టినారనమాట. అందుకు నాయకులు ఎందరో, మహాత్మా గాంధీజీ అయితేనేమి, అల్లూరి సీతారామరాజు అయితేనేమి, సుభాష్ చంద్రబోస్ అయితేనేమి, అదే విధంగా సర్దార్ వల్లభాయ్ పటేల్ అయితేనేమి, ఝాన్సీ లక్ష్మీబాయి అయితేనేమి మొదలగు నాయకులు పోరాడి పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదహైదవ తేదీన మనకు స్వతంత్రం వచ్చింది. దాని తీపి కబురునే మనకు స్వతంత్రం జరుపుకుంటున్నాం.
ముఖ్యంగా ఈ సేవ మనము ప్రతి ఒక్క విద్యార్థి పాల్గొనాలన్నమాట. ఇది మన దేశం ముఖ్యంగా వెన్నెముక లాంటిది. ఏంటంటే వ్యవసాయము, వ్యవసాయంలో ఎంత మరి రెండవది ఆర్మీ. మన దేశాన్ని ఎంతో పాకిస్తాను ఇండియా కొట్లాడు యుద్ధం జరిగింది, ఎన్నో ప్రాణాలు కూడా పోయినాయి, వాళ్ళు పోయినా మని పోయినాయి. కానీ మన నరేంద్ర మోడీ ఎక్కడో ఆ యుద్ధాన్ని ఆపి కారణంతో ఆ యుద్ధాన్ని ఆపేసినారు అనమాట. మన దేశాన్ని చూసి పక్క రాష్ట్రాలు పక్క దేశాలు కూడా గజ గజ వణుకుతున్నాయి. అందుకోసమే మనం కూడా ఆ దేశభక్తితో పాల్గొనాలని, అదేవిధంగా విద్యార్థులు ప్రతి ఒక్కరు బాగా చదువుకోవాలని, ముఖ్యంగా విద్యార్థులు ఉండాల్సింది ఎప్పుడో చెప్తున్నాను వచ్చినట్లు క్రమశిక్షణ, చదువు, ఆటలు, ఈ మూడిట్లో బాగుంటే ఆటోమేటిక్గా విద్యార్థి పైకి ఎదుగుతాడని చెప్తున్నాను. ముఖ్యంగా మనకి ఈ సంవత్సరము శుభ సంవత్సరం అనుకోవాలి. ఎందుకంటే గవర్నమెంట్ జాబ్లో చాలా వస్తున్నాయి మన మన ఊరికి ఈరోజు ఈ సంవత్సరము. ఉపాధ్యాయులు అయితేనేమి, కానిస్టేబుల్ అయితేనేమి, ప్రతి ఒక్కరూ అంటే మన మన ఊరు పేరు ఎప్పుడో అప్పుడు ఒక ఇరవై సంవత్సరాల కింద, ఒక ఏడెనిమిది సంవత్సరాల కింద ఒక ఉపాధ్యాయులు వచ్చే ఇది టీచర్ ఒకటి వచ్చిండే, కానిస్టేబుల్ ఒకటి వచ్చిండే. ఇప్పుడు మూడు నాలుగు మన గవర్నమెంట్ ఉద్యోగాలు కూడా వస్తున్నాయి మన ఊరికి. అంటే మన ఊరు ఇక్కడ ఇప్పటి నుంచి తొలి మెట్టు నుంచి ఇక ప్రతి ఒక్క ప్రతి ఒక్క సంవత్సరం ఎప్పుడు ఉద్యోగాలు వస్తే ఆ ఉద్యోగాలు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి నా యొక్క ధన్యవాదాలు.
Thank you అన్న, మంచి సందేశం ఇచ్చారు మా పాఠశాలలోని మా పాఠశాల పిల్లల్ని ఉద్దేశించి. నెక్స్ట్ తదుపరి
ఇక్కడ వచ్చిన గ్రామ పెద్దలు మరియు విద్యార్థులకు స్వ స్వాతంత్ర దినము శుభాకాంక్షలు.
అటెన్షన్.
విద్యార్థులకు క్రమశిక్షణ చాలా అవసరం. మీరు ఎంత కష్టపడి చదివితే అంత పైకి పోతారు. ఈరోజు ఉద్యోగాలు వచ్చాయని చెప్పుకుంటున్నాం. ఎందుకు చెప్పుకుంటున్నాము? వాళ్ళ కష్టపడి చదివి పైకి రావడం వల్ల ఇంకా అర్లబండ పేరు గర్వంగా చెప్పుకుంటున్నాం. మహాత్మా గాంధీ, నెహ్రూ వాళ్ళంతా.
ప్రతి ఒక్క విద్యార్థి చక్కగా చదువుకొని ఉత్తీర్ణులై మళ్ళీ మన ఊరి గ్రామానికి ఇప్పుడు sarpanch గారు చెప్పినట్లు కానిస్టేబుల్ మరియు teachers, మీలో మరి ప్రతి ఒక్క విద్యార్థి కసితో చదివితే ఒక టీచర్, ఒక కానిస్టేబుల్, ప్రతిదీ ఏదైనా కానీ లేడీస్ వచ్చేసి డాక్టర్స్, ప్రతి ఒక్క విద్యార్థి ఒకరు ఇన్స్పిరేషన్ తీసుకొని చక్కగా చదువుకుంటే ఖచ్చితంగా మీరు మరి పై స్థాయికి వెళ్ళి మన ఊరి పేరు అర్లబండలో ఫలానా పిల్లలు టీచర్ అంట, ఫలానా పిల్లలు కానిస్టేబుల్ అంట, ప్రతి ఒక్కరు మీలో మరి ఖచ్చితంగా కసి ఉంటుంది. కానీ చక్కగా చదువుకొని ఉత్తీర్ణులై బాగా సాధించాలని మరి మరి కోరుతున్నాను.
Thank you అన్న. మన ఆర్లబండ పిల్లలు బాగా చదువుకుని మంచి రైట్ పిల్లలు, ఆ ఈరోజు మనకి స్వాతంత్ర దినోత్సవంగా రైట్ మనకు స్వాతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిది సంవత్సరాలు పూర్తయింది. ఇప్పుడు డెబ్బై తొమ్మిదవ సంవత్సరం. దానికన్నా ముందుగా మన పాఠశాలకు చేసిన గ్రామ పెద్దలు, ఎస్ఎంసీ చైర్మన్ గారు, మన పాఠశాల ప్రధానోపాధ్యాయులకు మరియు మన కాంపౌండ్లోనే ఉన్న ప్రైమరీ పాఠశాల ప్రధానోపాధ్యాయులు మరియు వారి స్టాఫ్ గారికి, నా సహోప నా సహోపాధ్యాయులకు, గ్రామస్తులకు అందరికీ డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుకుంటూ మనం ఈరోజు స్వాతంత్రం జరుపుకుంటున్నాం. దేనికోసము స్వాతంత్ర దినోత్సవం అని జరుపుకుంటున్నాం. స్వాతంత్రం మనకు ఊకొచ్చిందా? ఎందరో వీరుల త్యాగ ఫలం ద్వారా వచ్చింది. అంటే చాలామంది వ్యక్తులు తమ ప్రాణాలను పణంగా పెట్టి వాళ్ళ ప్రాణాలను కోల్పోయి మనకు స్వాతంత్రాన్ని సాధించినారు. మళ్ళీ డెబ్బై ఎనిమిది సంవత్సరాలు అయినా మన భారతదేశం స్వాతంత్రం వచ్చి చాలా విషయాల్లో మన భారతదేశం వచ్చేసి వెనుకబడి ఉంది. కానీ ఇంకా చాలా రంగాలలో అభివృద్ధి అనేది సాధించాలా. ఇప్పుడు మన గ్రామ పెద్దలు చెప్పినారు, గ్రామస్తులు కూడా చెప్పినారు, ఇప్పుడిప్పుడే ఒక ఇరవై సంవత్సరాల తర్వాత మన ఆర్లబండ గ్రామం అనేది ఇప్పుడు ఒక పేరు వస్తుంది అనేది. ఈ పేరు ఇప్పటి నుంచి ప్రతి సంవత్సరం రావాలి అంటే ఇప్పుడున్న పిల్లలు కూడా ఏం చేయాలా? చదవాలా, క్రమశిక్షణతో చదవాలా. మన ఆర్లబండలో వచ్చేసి పిల్లల యొక్క చదువు శాతం చాలా తక్కువగా ఉంది. వాళ్ళు ఏం చేయాలా? చదువుకోవాలా. ఇంట్లో మో పేరెంట్స్ ఫస్ట్ మొబిలైజ్ అయ్యి పిల్లల్ని బాగా పంపించి వాళ్ళను కూడా ఉన్నత విద్యావంతులుగా తీర్చిదిద్ది మంచి ఉద్యోగాలు సాధించేలా కృషి చేస్తారని మన గ్రామ తల్లిదండ్రులకు నేను విజ్ఞప్తి చేస్తూ, మనం ఈరోజు చాలామంది త్యాగాల ఫలితంగానే మనకి స్వాతంత్రం వచ్చిందని చెప్పుకున్నాం కాబట్టి వాళ్ళ యొక్క త్యాగాలను మనము గుర్తు చేసుకోవాలా. మనకు వచ్చేసి పంతొమ్మిది నలభై ఏడు ఆగస్టు పదిహేడు పదిహేనున స్వాతంత్రం అనేది వచ్చింది. మనకి దీనికి కారణమైన వాళ్ళని మనం తలుచుకోవాలి కదా. మళ్ళీ వాళ్ళకి ఒక్కసారి మనము జై కొట్టాలి కదా. రైట్, ఒక్కసారి నేను చెప్తాను, వాళ్ళకి జై కొట్టేసేయండి. మహాత్మా గాంధీకి, జవహర్లాల్ నెహ్రూకి, సర్దార్ వల్లభాయ్ పటేల్కి, ఝాన్సీ రాణికి. అంటే మనకు స్వాతంత్రం రావడానికి చాలా మంది కృషి చేసినారు. దాంట్లో గాంధీజీ మరియు నెహ్రూ వంటి వాళ్ళు అహింసా పద్ధతి, సత్యాగ్రహం అనే దాని వల్ల కృషి చేస్తే, కొంతమంది అహింసా విధానంలో కూడా కృషి చేసినారు. వాళ్ళు అల్లూరి సీతారామరాజు కావచ్చు, ఖుదీరామ్ బోస్ కావచ్చు, భగత్ సింగ్ కావచ్చు, ఆజాద్ చంద్రశేఖర్ కావచ్చు. అలాంటి స్వాతంత్ర సమయ సమర యోధులను తలుచుకునే ఈరోజు అందరికీ మన జాతీయ పండుగ కావడం వల్ల ఇది చాలా మంచి విషయం అని తెలియజేస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలుసుకుంటూ మరొకసారి అందరికీ డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. Thank you.
ప్రకటించినారు. ఆ పిల్లవాడు శ్రీకాంత్ నాలుగు వందల యాభై మార్క్ యాభై నాలుగు మార్కులతో మన పాఠశాల ప్రథమ స్థానంలో ఉన్నాడు. శ్రీకాంత్, ఒకసారి చప్పట్లు కొడుతూ ఆ అబ్బాయిని మనము ప్రోత్సహించాలని కోరుకుంటున్నాము. ఈ విధంగానే మన గ్రామస్తులు ఎప్పుడు మన పిల్లలకి సహకారాన్ని అందిస్తారని కోరుకుంటూ చెప్పండి. Okay okay, very good. గ్రామస్తులు చూడండి, మన sarpanch అన్న గారు అయ్యప్పన్న గారు కలిసి రెండు వేల రూపాయలు మన పాఠశాల విద్యార్థికి అందించడం చాలా గర్వకారణం. అదేవిధంగా మన తెలుగు రెండు వేల రూపాయలు గట్టి చెప్పండి అన్న, మీరు అందించే ఈ సహకారం మన పిల్లలకి చాలా తోడ్పాటుగా ఉంటుందని తెలియజేస్తూ, ఒరే ఒకసారి
ధన్యవాదాలు. హలో, అందరికీ ధన్యవాదాలు.
అదేవిధంగా మన పాఠశాల ప్రధానోపాధ్యాయులు ఈ అబ్బాయికి అంటే గత సంవత్సరం మనకు ఎస్ఎస్సి ఫలితాల్లో ఫస్ట్ వచ్చిన శ్రీకాంత్కు మన పాఠశాల తరపున ఐదు వందల రూపాయలు డొనేట్ చేస్తా ఉన్నారు. చెప్పండి. అదేవిధంగా సోనియా అనే అమ్మాయి కూడా సెకండ్ రావడం జరిగింది మూడు వందల తొంభై మూడు మార్కులతో. అదేవిధంగా ఆ అమ్మాయి ప్రస్తుతానికి లేదు. తెలుగులో వచ్చేసి తొంభై ఎనిమిది మార్కులు, దాదాపు చూడండి వందకి రెండు మార్కులు తక్కువతో వచ్చిందంటే ఎంత బాగా చదివింటారు అమ్మాయి. మళ్ళీ ఆమెకు తోడ్పాటుగా మన తెలుగు మేడం గారు ఒక డ్రెస్ ఇచ్చినారు ఐదు వందల రూపాయలు. కానీ ఇప్పుడు ఏనని చెప్పినారు, ఆ మేడం గారు కాంట్రిబ్యూట్ చేసినారు. మేడం కూడా ధన్యవాదాలు. చెప్పండి ఒకటి. రైట్ మేడం, పిల్లలు కొద్దిగా నృత్యం చేస్తున్నారంటే డ్యాన్స్ చేసే వాళ్ళు పైకి రండమ్మా, తొందరగా.